మర్మకళ అనేది అసలు ఏ మార్షల్ ఆర్ట్స్ కింద వస్తుంది శివగారు?
కలరిపాయట్టులో ఇది భాగం అండి. కలరి విద్య కళరిపాయట్టులో ఇది భాగము. సో కలరిపాయట్టులో 4 దశల్లో ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి bare hand techniques, body tuning, body balancing, body stamina, and అసలు ఫైట్లో నిలబడడానికి ఒక కావాల్సినటువంటి మినిమం బాడీ పోస్చర్, వీటి మీద మనకు ఫస్ట్ లెవెల్లో ట్రైనింగ్ జరుగుతుంది.
సో మన శరీరాన్నే ఆయుధంగా చేసుకొని పోరాటం చేసేది లెవెల్ 1 అంటారు.
లెవెల్ 1.
రైట్, ఒకసారి మాకు చేసి చూపిస్తారా?
తప్పకుండా.
సో ఫస్ట్ లెవెల్ ఆఫ్ కలరి విద్య ఒకసారి చూద్దాం.
ఒంగోలు
సో అది ఫస్ట్ లెవెల్ ఆఫ్ కలరిపాయట్టు. మరి సెకండ్ లెవెల్ ఎలా ఉండబోతుందో చూద్దాం. సో సెకండ్ లెవెల్ ఏంటండి?
సెకండ్ లెవెల్లో మనకి వుడెన్ వెపన్స్ వస్తాయండి. వుడెన్ వెపన్స్, యా.
వుడెన్ అంటే ఇట్లాంటివి. ఓకే,
మలయాళంలో మనము కురువడి అంటాము. Kuruvadi is like short stick, this is neduvadi. Neduvadi అంటే లాంగ్ స్టిక్.
సో మాకు లెవెల్ 2 కూడా ఒకసారి చేసి చూపెడతారా?
తప్పకుండా.
సో అది కలరిపాయట్టులో సెకండ్ లెవెల్ అది. మరి థర్డ్ లెవెల్ ఇంకెలా ఉండబోతుంది? థర్డ్ లెవెల్ ఎలా ఉందండి?
థర్డ్ లెవెల్లో మనకి మెటల్ వెపన్స్ ఉంటాయండి.
ఓకే, మెటల్ చెక్క, అండ్ నెక్స్ట్ వచ్చేసి మెటల్ థర్డ్.
మెటల్ వెపన్స్లో మొదటిది చిన్న చాకుతో మొదలవుతుంది.
ఓకే
సో చాకు తర్వాత అంగకత్తి, అంగకత్తి తర్వాత కత్తి డాలు, స్వర్డ్ అండ్ షీల్డ్, తర్వాత ప్లెయిన్ స్వర్డ్, ఓన్లీ స్వర్డ్తో మాత్రం ఎలా ప్రయోగం చేయాలి అనేది.
ఓకే,
ఆ తర్వాత యా తప్పకుండా.
ఒకసారి చూపిస్తారా మాకు అవి?
ఇది అంగకత్తి. అంగకత్తి
అంగకత్తి. ఓకే, దీన్ని ఇలా పట్టుకుంటారా?
ఇలాగే ఫోర్ ఆర్మ్తో ఇది లైన్లో ఉండాలి.
ఇట్లా.
ఇలానా?
ఇది అలైన్ అయి ఉండాలి మన ఫోర్ ఆర్మ్తో.
ఓకే
సో కరెక్ట్గా చెప్పాలంటే it's an extension of our arm.
Okay. So చూస్తున్నాం కదా, ఆర్మ్ ఎక్స్టెన్షన్ లాగా ఉంది. సో ఇంకా మన చేయి చాలా పొడుగు ఉన్నట్టు యుద్ధానికి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదైనా ఫైట్ చేసి
అవునండి. ఇందులో ఉన్న ప్రత్యేకత ఇది దాడి చేయడానికి ఉపయోగిస్తే ఇది మనల్ని కాపాడడానికి ప్రొటెక్షన్.
ప్రొటెక్షన్కి, సో ఇది దాడి చేయడానికి లైక్.
సో ఇదే దీంతోనే మనము అటాక్ చేస్తాం, ఈ కింద బ్లేడ్తో మనం డిఫెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, మరి ఇదేంటండి?
ఇది థర్డ్ లెవెల్లో ఉన్న ప్రత్యేకమైన ఆయుధం కలరీలో. దీని పేరు ఉరిమి అండి. సో ఇందులో సింగిల్ బ్లేడ్ వాడతారు, డబుల్ బ్లేడ్ వాడతారు, 3 బ్లేడ్స్ కూడా వాడతారు.
ఉరిమి.
సో యూజువలీ 6 అడుగుల నుంచి వెపన్ ఉంటుంది.
ఓకే
సో హ్యాండిల్ ఇందులో భాగాలు వచ్చేసి మనకి ముందుగా హ్యాండిల్ ఉంటుంది,
ఓకే
దాని తర్వాత ఈ బ్లేడ్స్ అనేవి ఉంటాయి.
ఓకే, ఇది మనం రిస్ట్ ప్రొటెక్షన్కి ఇది ఉంది హ్యాండిల్, ఉరిమి.
హ్యాండిల్
సో ఫోర్త్ లెవెల్ వచ్చేసరికి మర్మ విద్య, అంటే దానిలో రెండు రకాలు ఉంటాయి, మర్మ కళ, మర్మ వైద్యం. సో మర్మ చికిత్స అంటే మనం ఎంత ప్రెషర్ లేకపోతే ఎంత తూకాన్ని అప్లై చేస్తామో దాన్ని బట్టి అది యుద్ధమా లేకపోతే చికిత్స, దానిపై ఆధారపడి ఉంటుంది. సో లెవెల్ 4కి వచ్చేసరికి కూడా ఇంకా చాలా పవర్ఫుల్గా చాలా ఇంటెన్స్గా ఉండబోతుందని అయితే అర్థమవుతుంది. అంటే రెండు ఉన్నాయి, మనం వాడే ఆ తూకాన్ని బట్టి అది చికిత్సలోకి వెళ్తుందా లేకపోతే యుద్ధంలోకి వెళ్తుందా, అంటే అటాక్లోకి వెళ్తుందా అనేది ఉంటుంది. సో ఏ ఏ పాయింట్స్ మీద ఈ అటాక్స్ ఉంటున్నాయి, ఎంత ఇంటెన్సిటీ ఉంటుంది?
ఆయుధాలు ఏవైతే మనం ఇంతసేపు సాధన చేసామో లెవెల్ 2, లెవెల్ 3 ఇవన్నీ కూడా మనలో రిఫ్లెక్స్ని బిల్డ్ చేయడానికి.
ఆయుధం నేర్చుకున్న తర్వాత ఆ ఆయుధం మనకు అవసరం రాని స్థితికి వెళ్ళడమే లెవెల్ 4. ఆయుధం అవసరం లేకుండా మన శరీరాన్ని ఆయుధంగా తయారు చేసుకోవడమే మర్మకళ. సో ఇలా స్తుతికై అంటాం దీన్ని. సో అపోనెంట్ నన్ను ఇలా లాక్ చేశాడు. సో ఇప్పుడు ఈ మర్మస్థానాల అప్లికేషన్తో మనము ఎలా మనల్ని దీన్ని ఎలా అన్లాక్ చేయాలనేది చూద్దాం. సో ముందుగా ఇందాక మీకు చూపించినట్టుగా ఇక్కడ నుంచి ఈ ప్రయోగంతో మనం సో రెండో టెక్నిక్ చూద్దాము. సో ఇలా లాక్ కంప్లీట్ అయిన తర్వాత సో ఇక్కడ దీన్ని మనం ఉపయోగిస్తాం అన్లాక్ చేయడానికి. సో రెండు రకాలుగా, ఇందాక బయట నుంచి చేసాం, ఇప్పుడు లోపల నుంచి కూడా చేసాం. ఇక్కడ నుంచి ఫోర్స్ పెట్టి సో లాక్ అన్లాకింగ్ సిస్టమ్ అనేది ఇలా ఉంది. సో ఇది కొప్రా అనేసి ఒక లాక్. ఈ సిస్టంలో మనం యూజువల్గా చూసేది ఒక పాములాగా దీన్ని మన లింబ్ని కాయిల్ అయి ఉంటుంది. సో యూజువల్గా మనం వేరే వాళ్ళ మీద మనం ప్రయోగం చేస్తూ అన్లాక్ చూసుంటాం. ఇందులో మాత్రం మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని వాడుతూ అపోనెంట్ని లాక్ చేస్తాం.
సో అది లెవెల్ 4. అంటే ఇక్కడ ఆయుధాలు ఏవీ లేకుండా మనిషే ఒక ఆయుధంగా మారి యుద్ధం చేయడం లేదా డిఫెండ్ చేసుకోవడం. ఇది.